అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అఖీకాకు సంబంధించి ఒక విషయం చాలామందిలో ఉన్నది ఏమిటంటే, అఖీకా గనక చేస్తే పిల్లలది, దాన్ని వారి యొక్క తల్లిదండ్రులు మరియు తాతలు మరియు తండ్రి తరపు వారి యొక్క తాత కానీ, తల్లి తరపు వారి యొక్క తాత కానీ, ఇటువంటి వారు కొంతమంది తినకూడదు, అది హరాం ఈ విధంగా తినడం అని చెప్పేసి అన్నారని మా దృష్టికి వచ్చింది. ఈ విషయంలో నిజం ఎంత ఉంది అనే దాని మీద ఈరోజు ఇన్షాల్లాహ్ తఆలా మాట్లాడుకుందాం. ముందుగా చెప్పుకోవాల్సి వస్తే అటువంటి హరాం నిషేధం ఏమీ షరియత్లో లేదు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడూ కూడా ఇట్లాంటి షరతును విధించలేదు. అఖీకా సున్నత్, ఎవరైతే పిల్లవాడు పుట్టి ఉంటాడో ఆ పిల్లవాడు ఆ యొక్క జన్మించిన దానికి సందర్భంగా 7వ రోజున అఖీకా చేయడం అనేది సున్నత్. అందులో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఈ పిల్లవాడు ఏదైతే పుట్టాడో ఇతను రక్తానికి బదులుగా గిరివి ఉన్నాడు. అంటే అతను ఆ యొక్క రక్తానికి బదులుగా అల్లాహ్ తఆలా వద్ద లోబడి ఉన్నాడు. కాబట్టి మీరు రక్తం ప్రవహింపజేసి అతన్ని విడిపించుకోండి అని. మరొక రివాయత్ ప్రకారం అతనికి వచ్చేటువంటి ఈ యొక్క బల ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా విముక్తి లభించినట్టు అవుతుంది అని చెప్పేసి వస్తుంది. దీని తర్వాత మరి ఆ యొక్క మాంసం ఎవరు తినాలంటే, ఎవరు తినాలనే దాంట్లో ఎటువంటి కండిషన్స్ ఏం లేవు. దీనికి సంబంధించి చూడండి, ఇది నిసాబ్ అహ్లే ఖిద్మాతే షరయ్యా జామియా నిజామియా పుస్తకం, అహ్లే సున్నత్ వల్ జమాత్ వాళ్ళది, సున్నీలది, జామియా నిజామియా హైదరాబాద్లోని యూనివర్సిటీలోది. ఈ పుస్తకం 2022లో ప్రచురితమైనటువంటి ఎడిషన్లో అఖీకాకే మసాయిల్ అనేటువంటి చాప్టర్లో ఏమంటున్నారంటే, 8వ పాయింట్లో తంబీ కింద ఖుర్బానీ ఔర్ అఖీకా దోనో కా హుకుం ఎక్సా హై. అంటే ఖుర్బానీ మరియు అఖీకా ఈ రెండిటి హుకుం, వీటి యొక్క ఆదేశాలు ఎక్సా హై, ఒకే విధంగా ఉన్నాయి. बस जिस तरह कुर्बानी का गोश्त साहिब कुर्बानी खा सकता है, इसी तरह अकीका का गोश्त माँ, बाप, नाना, नानी, दादा, दादी सब खा सकते हैं. వీళ్ళు ఏమంటున్నారంటే, ఏ విధంగా అయితే ఖుర్బానీ యొక్క మాంసాన్ని ఖుర్బానీ ఇచ్చినటువంటి వ్యక్తి తినగలడో, అదే విధంగా అఖీకా యొక్క మాంసాన్ని కూడా ఆ అఖీకా ఇచ్చినటువంటి తండ్రి మరియు తల్లి మరియు నానా నాని, అంటే తల్లి తరఫు నుంచి వచ్చినటువంటి తాత వీళ్ళు, మరియు తండ్రి తరఫు నుంచి దాదా దాది వీళ్ళు కూడా అందరూ కూడా తినవచ్చు. కోయి షరయీ ముమానియత్ నహీ, ఇందులో షరియత్ పరంగా ఎటువంటి ఆక్షేపణ లేదు, ఎటువంటి అభ్యంతరం లేదు, అందరూ తినవచ్చు అని చెప్పేసి స్వయంగా ఈ పుస్తకంలో రాసి పెట్టడం జరిగింది. ఒక విషయాన్ని మనం హరాం చేయాలి, ఒక పదార్థాన్ని హరాం చేయాలి అంటే మీరు నసే కతీ నుంచి మీరు, అంటే ఖురాన్ నుంచి, సహీ హదీసుల నుంచి మీరు దానికి సాక్ష్యాధారాలు ఇవ్వాల్సి ఉంటుంది. అంతే తప్ప ఊరికే మన ఊహల ప్రకారం ఇవ్వకూడదు. దీంట్లో మళ్ళీ వీళ్ళు వార్నింగ్లో ఒక చిన్న పాయింట్ ఏం రాశారంటే, ఒకవేళ ఎవరైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ రక్తం ప్రవహించడానికి బదులుగా ఈ పిల్లవాడు యొక్క ప్రాణం ఉంది అని చెప్పేసి అన్నారు కాబట్టి, దీన్ని ఎవరైనా సదకాగా భావిస్తే, అంటే ఈ ఇచ్చేటువంటి మాంసాన్ని సదకాగా భావించి పేదలకు గనక పంచే ప్రయత్నం చేస్తే, ఒకవేళ సదకాది కదా నేనెందుకు తినాలి అనుకుంటే దాంట్లో మనమేం చెప్పలేం. కానీ ఉస్మే కోయి ముజాయిఖా నహీ, అటు దాంట్లో మనమేం చెప్పలేం. కానీ లేకిన్ ఉస్కో కిసి హుజ్జతే షరయ్యా సే మక్రూ యా హరాం నా సమझे, దాన్ని షరియతు పరంగా మక్రూ కానీ లేదా హరాం కానీ భావించడం అనేది చాలా తప్పు, దాన్ని అలా భావించకూడదు అని కూడా ఇందులో స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి షరియతుల్లో లేని మాటలు చెప్పి ప్రజల్ని అనుమానాలకు గురి చేయొద్దండి. ఈ మతం చాలా ఆసాన్, ఇది చాలా సులభమైనది ఆచరించడానికి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా సులభంగా ఈ మతాన్ని మనకు ఇవ్వడం జరిగింది. దాన్ని అదే విధంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఈ విషయం అర్థమైందని అనుకుంటున్నాను. అఖీకా యొక్క మాంసము తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరైనా సరే తినచ్చు. కుర్బానీకి ఏ విధమైన నియమాలు ఉన్నాయో అవే నియమాలు అఖీకా కూడా వర్తిస్తాయి. ఈ విషయం అర్థం చేసుకోగలరని భావిస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.